Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ ఇన్స్పెక్టర్ సంధ్య అలాగే బ్యాంక్ మేనేజర్ ద్వారా వంద కోట్ల స్కామ్లో ఆ ఫండ్స్ అన్నీ మాయం చేసింది అంబిక అని తెలుసుకుంటారు. ఇక సాక్ష్యాలన్నీ కుటుంబ సభ్యులందరి ముందు ఉంచుతారు. చెప్పండి అత్తయ్య, అంబిక అత్తయ్య నాన్న చెల్లెలన్న ఒక్క కారణంతో జైలుకు పంపించకుండా ఆపేశాను అని చెప్పి అంటారు. విహారీ, నేనే వంద కోట్లు మాయం చేశానని ఎలా అనుకుంటున్నావు అని అంటుంది అంబిక. అయ్యో అత్తయ్య, ఈ సాక్ష్యాలన్నీ ఒకసారి అందరికీ టీవీలో పెట్టి చూపిస్తాను అని చెప్పి టీవీ ఆన్ చేసి అసలు అంబిక ఫ్రాడ్ ఎలా చేసిందన్నది సాక్ష్యాలతో సహా చూపిస్తారు. చూడండి అత్తయ్య, మన ఆఫీసులో అందరి అకౌంట్స్లో లక్ష పైన ఎవ్వరికీ లేదు, నీ ఒక్కదానికే ఎనభై ఐదు కోట్లు ఉన్నాయి. అంటే మన కంపెనీకి వచ్చిన ఫండ్స్ అన్నీ నీ అకౌంట్లోకి వెళ్ళాయని అర్థమైపోయింది. ఇంత సింపుల్ లాజిక్ ఎలా మర్చిపోయావు? చాలా అంటే చాలా బ్యాంకుల్లో హ్యాక్స్ చేస్తూ ఉంటారు, కానీ మల్టీ మల్టీ అకౌంట్స్లో అన్నీ వేసేస్తారు. ఫస్ట్ అలాగే వేశావు. నువ్వు పెట్టిన హ్యాకర్స్కి డబ్బులన్నీ ఇచ్చేసి ఇంకొక అకౌంట్లో నీ డబ్బులు ఉంచుకున్నావు. అంత అమౌంట్ నీ అకౌంట్లో ఉంది అంటే దొంగ నువ్వే కదత్తయ్యా అని అంటారు. ఇక పద్మాక్షి అంబిక చెంప పగలగొడుతుంది. ఏంటి అంబిక, ఏంటి విహారీ కంపెనీ పరువు ప్రతిష్టల కోసం ఆలోచిస్తూ ఉంటే ఇలా ఎలా చేశావు అనగానే, అక్క ఇదంతా నా కోసం కాదు, మన సహస్ర కోసమే నేను చేశాను. విహారీ కంపెనీలో ఎండీగా ఆ కనక మహాలక్ష్మిని పెట్టాడు. మా ఇద్దరిని పని వాళ్ళని చేశాడు. ఇంట్లో కూడా తన చెప్పిందే వేదంగా నడుస్తున్నాడు. అలాంటప్పుడు ఆ లక్ష్మిని అలా చేస్తేనే విహారీ మమ్మల్ని గౌరవిస్తాడు. ఇదంతా సహస్ర కోసమే చేశాను అనగానే, హాపత్తయ్య ఎందుకు ఇంత ఫ్రాడ్ చేసి లక్ష్మి కోసం అంటావు? లక్ష్మి ఎప్పుడూ ఈ కుటుంబానికి అన్యాయం చేయదు, కానీ నువ్వు మాత్రం ప్రతిసారి ఇలా దొరికిపోతూ ఉన్నావు. అత్తయ్య చెప్పు, వంద కోట్లు స్కామ్ చేసింది అంబిక అత్తయ్య అని తెలిసింది, మరి శిక్ష మీరే వేస్తారా లేకపోతే నేను వెయ్యాలా అనగానే, విహారీ అంబిక ఇలాంటి పనులు ఇకపై చేయకుండా నేను చూసుకుంటాను అని చెప్పి అంటుంది. ఇక లక్ష్మి అంటుంది, అమ్మా నా కోసం కంపెనీని విహారీ గారు పరువు ఇంకొకసారి తీయద్దు. వీక్రాఫ్ట్ సొసైటీ అంటే ప్రపంచంలోనే పేరు ప్రఖ్యాతులు తేవాలని నేను విహారీ గారు కృషి చేస్తున్నాము. నిజంగా దానివల్ల ఎంతోమంది జీవితాలు బాగుపడతాయి. అలాగే చేనేత కార్యక్రమాలకి మళ్ళీ చేయూతని అందించడం అవుతుంది. అలాంటి మంచి కార్యక్రమంలో వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్ అనేది మొదలుపెట్టాము. ఇలా ప్రతిదానికి మీరు అడ్డంకి కావద్దు, ఇంటి పరువును తీయద్దు అనగానే, ఏ లక్ష్మి నోరొస్తుందేంటి అనగానే, అంబిక నువ్వాగు, లక్ష్మి ఇంకా అలాంటివి చెయ్యొద్దు అనగానే, సరే ఆరు నెలలు లక్ష్మి ఆఫీస్కి రాకూడదని పాపం సైన్ చేసింది. ఇప్పుడు లక్ష్మి ఆ కంపెనీకి ఖచ్చితంగా కావాలి. లక్ష్మి రేపటి నుండి మన ఇద్దరం ఆఫీస్కి వెళ్తున్నాము. సహస్ర అలాగే అంబిక అత్తయ్య ఆరు నెలలు సస్పెండ్ అయ్యారు అనగానే విహారీ అని అంటుంది. ఇంతలో చారుకేశ, ఎందుకు ఎందుకు దొంగవి దొరికిపోయావు? ఇప్పుడు నువ్వు అక్కడికి వచ్చి కంపెనీని నష్టపరిచే కంటే నువ్వు ఇంట్లోనే ఉంటే మంచిది అని అంటారు చారుకేశ. కరెక్ట్గా చెప్పారు అంబిక, నా చెల్లెలువైనందుకు సిగ్గుపడుతున్నాను. అమ్మ లక్ష్మి, తప్పు చేయని వారు ఆ దేవుడు ఖచ్చితంగా దేవుడు తన పక్కనే ఉంటారు. అందుకే నువ్వే తప్పు చేయలేదు, దేవుడు నీ వైపే ఉన్నాడు అని అంటుంది వసుధ. ఇక లక్ష్మి అందరినీ చూస్తూ ఇక గుడికి బయలుదేరుతుంది. విహారీ కూడా తన్ని ఫాలో అవుతూ ఉంటారు. అమ్మా కనక మహాలక్ష్మి, నా తప్పు ఏమీ లేదని నువ్వే సాక్ష్యాలతో సహా విహారీ గారికి చూపించావు. ఆ వంద కోట్ల స్కామ్లో అంబిక అమ్మ ఉంది, అంబిక అమ్మ అకౌంట్లో కూడా వేసేశారు. రేపటి నుండి ఆఫీస్కి వెళ్ళబోతున్నాను. అలాగే ఈరోజు నా పెళ్లి రోజు. విహారీ గారి బంధం నా బంధానికి సంవత్సరం అయింది. కానీ ఆ దేవుడు ఎన్నిసార్లు ముడివేసినా నేను మాత్రం సంతోషంగా లేను అనగానే వెనకాలే చెయ్యి పడుతుంది ఇక లక్ష్మికి. లక్ష్మి, నువ్వు దేవుణ్ణి వేడుకుంటున్నావు, కానీ ఈరోజు నేను నిజం చెప్పాలనుకుంటున్నాను అనగానే విహారీ గారు మన పెళ్ళై సంవత్సరం అయ్యింది అనగానే, సరే సంవత్సరం లోపు నీకు ఏదో ఒకటి చేయాలనుకున్నాను, నీ జీవితం ఆనందంగా ఉండాలనుకున్నాను అనగానే విహారీ గారు నా జీవితం ఎలా ఉంది అన్నది పక్కన పెట్టండి. అమ్మా నాన్నకి మనం భార్యాభర్తలమని తెలుసు. మన విషయం అమ్మా నాన్నకి తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళ గుండె పగిలిపోతుంది అనగానే లక్ష్మి ఇదంతా టెన్షన్, ఎందుకంటే ఎప్పుడైనా జరిగింది ఖచ్చితంగా అందరికీ తెలిసే రోజు వస్తుంది. కానీ ఈరోజు నువ్వు అమ్మవారికి వేడుకోవాల్సిన అవసరం లేదు. నీ భర్తగా ఈరోజు పెళ్లి రోజు వేడుకలు మీ అమ్మ మీ నాన్నతో కలిసి పంచుకుందాము. అమ్మవారి దర్శనం అయింది కదా, ఇదిగో ఈ కొత్త చీర, నాకు కొత్త డ్రెస్సు, మీ అమ్మ మీ నాన్నకి అత్తయ్య మామయ్యకి కూడా కొత్త బట్టలు కొన్నాను, వెళ్దామా అనగానే విహారీ గారు నిజంగా నాకు సంతోషంగా ఉంది, నా తప్పేమీ లేదని తెలిసింది. అలాగే నా పెళ్లి రోజుని అమ్మా నాన్నతో జరిపించాలని మీరు అన్ని ఏర్పాట్లు చేశారు.
చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. నీ కళ్ళల్లో ఈ సంతోషం కోసమే సర్ప్రైజ్గా ఇదంతా చేశాను, పద వెళ్దాము అని చెప్పి ఇక కారులో లక్ష్మిని ఇక వాళ్ళ అత్తయ్య మామయ్య హోటల్కి తీసుకువస్తారు విహారీ. సహస్ర వీళ్ళని ఫాలో అవుతూ ఉంటుంది. ఎందుకు ఎందుకు ఈ లక్ష్మిని బావ ఇంతగా ప్రేమిస్తున్నాడు? దాన్ని తప్పుల మీద తప్పు చేస్తుందన్నా అది మాత్రం బ్రతికి బట్ట కట్టేస్తుంది. ఇవాళ వీళ్ళ పెళ్లి రోజా? ఎందుకు ఎందుకు దేవుడా నాకు ఈ పరీక్ష? బావ బాధపడుతుంటే చూడలేకపోతున్నాను. బా ఈ లక్ష్మి కోసం బావని బాధ పెడుతున్నాను. ఒకవేళ బావకి నా గురించి నిజం తెలిసినా ఎవరికీ చెప్పలేదు. బావ మంచోడే, ఈ లక్ష్మిని బావని వల్లో వేసుకుని పెళ్లి చేసుకుంది. ఈరోజు పెళ్లి రోజా చెప్తాను అని చెప్పి ఇక వాళ్ళని ఫాలో అవుతూ ఉంటుంది సహస్ర. ఇక హోటల్కి వస్తారు. ఇటువైపు ఆదికేశులు గౌరీ రెడీ అవుతూ, అమ్మ మన ఇద్దరం మన అల్లుడు గారిని కూతుర్ని తీసుకురావాలి పద అనగానే, ఎక్కడికి వెళ్తారు, వాళ్ళు ఫోన్ చేసి అడ్రస్ చెప్పాలి కదా అని అంటుంది గౌరీ. అయ్యో గౌరీ, మనం సర్ప్రైజ్ ఇస్తేనే కదా వాళ్ళ కోసం బట్టలు కొన్నాము అని అంటారు ఆదికేశవులు. ఇంతలో కాలింగ్ బెల్ మోగుతుంది. ఆదికేశవులు గౌరీ కాలింగ్ బెల్ కొట్టగానే డోర్ ఓపెన్ చేస్తారు. ఇక లక్ష్మీ విహారిని చూసి తెగ సంతోషపడతారు. అల్లుడు గారు, అమ్మ కనక అనగానే, నాన్న అమ్మ నా పెళ్లి రోజున మీ దగ్గరికి రాకుండా ఎలా ఉంటాము, అంతా ఆయన నాకు సర్ప్రైజ్ ఇచ్చారు అని చెప్పి అంటుంది. అవును మామయ్య, మీకు మేము ఫోన్ చేయకుండా ఇలా రావాలని ప్లాన్ వేశాము అనగానే ఇద్దరిని చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు ఆదికేశవులు అలాగే గౌరీ. ఇక వాళ్ళ బ్లెస్సింగ్ తీసుకుంటారు. ఇక వాళ్ళు తీసుకొచ్చిన బట్టల్ని ఇక అందరూ కట్టుకొని చాలా చక్కగా కేక్ కట్ చేసి చాలా సంతోషంగా గడుపుతూ ఉంటారు. ఇదంతా సహస్ర చూస్తూ ఏం చేయాలో అర్థం కాదు. చెప్తాను విహారీ బావా, చెప్తాను, నాకు నువ్వు దక్కాలి, దీనికోసం నేను ఏదైనా చేస్తాను. ఆ లక్ష్మిని చంపేస్తే ప్రాబ్లం పోతుంది, ఈరోజే దాన్ని చంపేస్తాను. ఒక్క సంవత్సరం పెళ్లి రోజయింది, ఇక నీ గుర్తుగా లక్ష్మి పైకి వెళ్ళబోతుంది. మీరు పెళ్లి రోజు వేడుకలు చేసుకుని బయటికి వస్తారు కదా, ఖచ్చితంగా నా చేతులతో నేనే చంపుతాను అని చెప్పి ఇక వాళ్ళిద్దరి కోసం బయట వెయిట్ చేస్తూ ఉంటుంది సహస్ర. ఈవినింగ్ అవుతుంది. లక్ష్మి ఇంక వెళ్దామా అనగానే అల్లుడు గారు చాలా సంతోషంగా అనిపించింది, ఇక మా ఊరు మేము బయలుదేరుతాము అని చెప్పి ఇక నలుగురు పెళ్లి రోజు వేడుకల్ని చేసుకొని ఇక వాళ్ళ ఊర్లో బస్సులో డ్రాప్ చేస్తారు విహారీ లక్ష్మి. ఇక ఇద్దరు తిరుగు ప్రయాణం అవుతారు. అమ్మా నాన్న కళ్ళల్లో ఆనందం చూశాను విహారీ గారు, చాలా సంతోషంగా ఉంది అనగానే నీ కళ్ళల్లో కూడా ఆనందం చూశాను లక్ష్మి, చాలు నువ్వు ఆనందంగా ఉంటే నాకు చాలు. రేపటి నుండి మన ఆఫీస్ వర్క్లో బిజీ అయిపోతాము. అలాగే త్వరలో నువ్వు నా భార్యవని అమ్మతో సహా అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా ఇంకా నేను అన్యాయం చేయలేను. సహస్రకి నేను రెండు ముళ్ళే వేశాను. మన పెళ్ళి అయ్యిందని నాకు తెలుసు లక్ష్మి, నన్ను నువ్వు అపార్థం చేసుకోవద్దు అనగానే విహారి గారు అని చెప్పి ఇక విహారిని కౌగిలించుకుంటుంది లక్ష్మి. వి లక్ష్మి, నువ్వు ఎప్పుడూ నా కోసం ఆలోచించద్దు. నువ్వు నా భార్యవి, ఈ ప్రాణం పోయేదాకా నువ్వు నా భార్యవి అనగానే వద్దు విహారి గారు, అలాంటి మాటలు అనద్దు. ఏ భార్యకైనా భర్త కళ్ళ ముందు ప్రాణాలు పోయినా పర్వాలేదు, ఈ పసుపు కుంకాల కోసం ఏ భార్య అయినా తప్పిస్తుంది. నేను కలకాలం పచ్చగా పసుపు కుంకాలతో ఉండాలి అనగానే ఇక విహారి తన వైపు చూస్తూ ఉంటారు. సరే విహారి గారు, ఇక్కడ ఏదో గుడి ఉంది, ఆ గుడిలో దీపం పెట్టాలని నేను మొక్కుకున్నాను అనగానే సరే పెట్రోల్ కూడా అయిపోయింది, నా ఫ్రెండ్కి ఫోన్ చేసి పెట్రోల్ తెమ్మని ఫోన్ చేస్తాను అని చెప్పి విహారి తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తూ ఉంటే లక్ష్మి గుడిలో దీపం వెలిగిస్తూ ఉంటే ఇంతలో సహస్ర వెనక నుండి వచ్చి పొడవబోతూ ఉంటుంది. ఇక లక్ష్మి వెనకాలే సహస్ర చెయ్యి పట్టుకుంటుంది. ఏ ఏంటి ఏం చేస్తున్నావు సహస్రమ్మ అనగానే నిన్నీరోజు చంపేస్తానే, నా బావకి నువ్వు ఏ మందు పెట్టావు, నీ వెనకాల తిరుగుతున్నాడు అనగానే నేను విహారీ గారికి ఏ మందు పెట్టలేదు, ఎందుకంటే విహారీ గారు నా భర్త, నిన్ను పెళ్లి చేసుకున్నాడని భ్రమలో ఉన్నావు కదా, నీకు రెండు ముళ్ళే వేశారు అనగానే ఎంత ధైర్యమే అని చెప్పి ఇక లక్ష్మి చెంప పగలగొట్టాలనుకున్న సహస్ర చేయిని పట్టుకుంటుంది. ఛీ, నీకింకా నేను మర్యాద ఇవ్వడం అనవసరమని అనిపిస్తుంది. దేవుడి గుళ్ళో నన్ను చంపాలని చూస్తావా? అలాగే వంద కోట్లు వంద కోట్లు స్కామ్లో నన్ను ఇరికించాలని చూస్తావా? నువ్వు నేను ఒకే ఏస్, కానీ నువ్వు మాత్రం ఇంత క్రూరంగా ఎందుకు ఆలోచిస్తున్నావో నాకు తెలీదు. ఇప్పుడు చెప్తున్నాను, నా పెళ్లి రోజు ఈరోజు సంవత్సరం అయింది. నా భర్త విహారీ గారు నన్ను చాలా సంతోషంగా ఉంచారు. నీ కళ్ళల్లో ఎప్పుడూ విహారీ గారు సంతోషం చూడాలనుకోలేదు. అక్కడే నువ్వు ఓడిపోయావు. ఇంకా ఇంకా నువ్వు దిగజారిపోతూ ఉంటే విహారీ గారు అసలు నిజం చెప్తారు. అప్పుడు నువ్వు ఏమవుతావో అన్నది నీకే వదిలేస్తున్నాను. ఇంకొకసారి నన్ను చంపాలని చూసావా, ఫ్రాడ్ చేయాలనుకున్నావా అన్నది ఖచ్చితంగా అనుకుంటే నీ మనసులోనే ఉంచుకో, లేకపోతే విహారీ గారికి అన్నీ చెప్పేస్తాను. అప్పుడు విహారీ గారి మనసులో నీ స్థానం ఏంటి అన్నది నువ్వే తెలుసుకో అని అంటుంది. లక్ష్మి ఏంటా ధైర్యం అనగానే నా భర్త విహారీ గారే నా ధైర్యం. నన్ను ఆయన మనసులో దేవతలా చూస్తున్నారు. అలాంటి భర్త దొరికినప్పుడు నీలాంటి నీలాంటి క్రూరాలకి ఎందుకు వదిలేస్తాను? ఈ విషయం ఎవరికి చెప్పినా నాకు నష్టం లేదు. విహారీ గారు నా పక్కన ఉన్నారు. మీరు ఎన్ని డ్రామాలు వేసి ఎన్ని ఫ్రాడ్ పనులు చేసి నన్ను ఇరికించాలన్నా నా భర్త విహారీ గారు నా వెంటే ఉన్నారు. ఆ దైవం కూడా ఉంది, అది మర్చిపోకండి అని చెప్పి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి కారు దగ్గరికి వస్తుంది. ఇంతలో ఏంటి సహస్ర ఎక్కడున్నావు అని అంటారు విహారీ. గుడికొచ్చాను బావా, మన కంపెనీ విషయంలో ఏం జరిగింది అనగానే ఆపు సహస్ర, కారెక్కు అని అంటారు విహారీ. బావకి నా గురించి నిజం తెలిసింది, అమ్మకి చెప్పలేదు, చంపేస్తుంది అని చెప్పి ఇక విహారీ పక్కన కూర్చోబోతూ ఉంటే, సహస్రమ్మ ఇప్పటిదాకా నేను ఇక్కడే కూర్చున్నాను, మీరే వెనక్కి వెళ్ళండి అని అంటుంది. ఏ లక్ష్మి అని చెప్పి అనగానే, అవును సహస్ర, లక్ష్మి ఇప్పటిదాకా ఇక్కడ కూర్చుంది, తను కంపెనీ గురించి ఏదో చెప్తుంది, వీక్రాఫ్ట్ సొసైటీ కోసం చాలా ఇప్పటిదాకా చెప్పింది, పక్కన ఉంటే చాలా క్లియర్గా అర్థమవుతుంది, అందుకే తను ఇక్కడుంటుంది, నువ్వు వెనకాలకి వెళ్ళు అని అంటారు. ఇక సహస్ర సిగ్గుతో వెనక కూర్చొని రగిలిపోతూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.